Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం 15వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. గగన్ మాటలకు ధరణి ఆశ్చర్యంగా అలానే ఉండిపోయింది. ధరణిని అలా చూసిన గగన్ ఒక్కసారిగా గట్టిగా నవ్వేశాడు. ఏంటి ధరణి అలా బిక్కమొహం పెట్టేశావు? కళ్యాణ్ ప్లాన్ని కూడా కనిపెట్టేసి ఆ ప్లాన్ వెనుక ఉన్న ఆంతర్యాన్ని కనిపెట్టగలవు నువ్వు నా మాటల వెనుక ఉన్న నా మనసుని కనిపెట్టలేకపోతున్నావా అన్నాడు. ఒక క్షణం ఆలోచించిన ధరణి ఏదో అర్థమైన దానిలా కాస్త నవ్వుతూ, ఏం చేయను మరి, నీ దగ్గర మనసు మాత్రమే పనిచేస్తుంది, మెదడు మొద్దుబారిపోతుంది అంది. అవునా, అయితే ఆ మనసునడుగు చెబుతుంది నా మనసు ఆంతర్యం ఏమిటో అన్నాడు గగన్ తెలివిగా. నా మనసుకు అర్థమైన నీ మనసు ఆంతర్యం మీ మాటలోనే వినాలని ఉంది, కాస్త చెప్పండి శ్రీవారు అంది ధరణి కాస్త లాలనగా. ధరణి, నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడు నాకు ఎటువంటి అయిష్టత లేదు, అలాగే పెళ్లిపై స్పష్టత కూడా లేదు. కానీ మనస్ఫూర్తిగా మరోసారి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను ధరణి అన్నాడు గగన్. ధరణి నవ్వుతూ, ఇలాంటివే ఏదో అంటావని ముందే అనుకున్నాను, ఎందుకంటే నీతో జరిగిన పెళ్లి నచ్చలేదు అన్నావు, కానీ నువ్వు నచ్చలేదు అనలేదుగా. అయినా మళ్ళీ పెళ్ళి ఏంటి బావా, మనం ఇప్పుడు భార్యాభర్తలమేగా అంది ధరణి. కావచ్చు ధరణి, కానీ మంత్రాల అర్థాలతో, ప్రమాణాల విలువలతో, మనసుతో మరోసారి నిన్ను వరించాలని ఉంది. ఒకప్పుడు పెళ్ళి అంటే వేరుగా అనుకున్నాను, కానీ అసలైన అర్థమేంటో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అందుకే మరోసారి అర్థవంతంగా నిన్ను పెళ్లి చేసుకుని నా ఆలిని చేసుకోవాలనుకున్నాను. గగన్ మాటలకు ధరణి ఎంతో ఆనందపడింది. సరే బావా, నీ ఇష్టం అంది కాస్త సిగ్గుపడుతూ. ఏంటి ధరణి, పెళ్ళి అనేసరికి మళ్ళీ సిగ్గుపడుతున్నావా? సిగ్గు ఇప్పుడే సిగ్గుపడిపోతే ఎలా? పెళ్లి తర్వాత కార్యక్రమానికి కాస్త సిగ్గును దాచుకో అన్నాడు గగన్ కొంటెగా. చి పో బావా అంటూ మరి కాస్త సిగ్గుపడుతూ చేతులతో మొహాన్ని దాచుకుంది ధరణి. మరుసటి రోజు ఇంటికి ఎంతో ఆనందంగా వచ్చాడు గగన్. ఏంటి బావా ఈరోజు అంత హుషారుగా ఉన్నావు అంటూ అడిగింది ధరణి. ఏం లేదు, మన పెళ్ళికి ముహూర్తం పెట్టించాను తెలుసా అన్నాడు గగన్. ఏంటి మళ్ళీ ముహూర్తాలు పెట్టించావా అంది కాస్త ఆశ్చర్యంగా ధరణి. నా భార్యను నేను మళ్ళీ పెళ్లి చేసుకోవడం, నా పెళ్ళికి నేనే ముహూర్తం పెట్టించుకోవడం చాలా బాగుంది ధరణి అన్నాడు గగన్. నాకు మాత్రం చాలా కొత్తగా ఉంది బావా అంది ధరణి నవ్వుతూ. వీరిలా మాట్లాడుకుంటూ ఉండగానే ధరణి నానమ్మ ధరణికి ఫోన్ చేసింది. హలో నానమ్మ, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు ధరణి? మీ వాళ్ళంతా బాగున్నారా అని అడిగింది శాంతమ్మ. మేమందరం బాగున్నాం నానమ్మ, నీ ఆరోగ్యం ఎలా ఉంది? నా ఆరోగ్యానికి ఏంటి, బాగానే ఉంది. నీ పిల్లల్ని కూడా ఆడించగలిగేంత ఆరోగ్యంగా ఉన్నాను. అవునే ధరణి, పెళ్ళై ఇన్నాళ్ళు కావస్తుంది, ఇంకా ఏ తీపి కబురు నా చెవున వేయలేదంటే అప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నారా ఏంటి? అదేం లేదు నానమ్మ అంది ధరణి. నీ తర్వాత పెళ్ళైన సరళ వాళ్ళ పెద్దమ్మాయి నీళ్లు పోసుకుంది, ఇప్పుడు 4వ నెలంట తెలుసా? ధరణి ఆనందంగా అవునా నానమ్మ అని అడిగింది. నువ్వు కూడా ఎప్పుడూ విశేషం చెప్తావా అని నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. కాస్త అనుమానంగా, నిజంగానే మీరు అప్పుడే పిల్లలు వద్దని జాగ్రత్తలు తీసుకోవడం లేదు కదా అని అడిగింది.
అయ్యో అలాంటిదేం లేదు నానమ్మ, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు అబద్ధం చెప్తున్నావనే కాదే, నాకు తెలియదా ఏంటి? నీకు ఎంత పిల్లలు పిచ్చో, కానీ మీ ఆయన ఉన్నాడే అసలే మందులోడు డాక్టరు, ఏ మాయ చేసి అప్పుడే పిల్లలొద్దని నిన్ను ఏమారుస్తున్నాడేమో అని నా సందేహం. ధరణి గగన్ వైపు చూసి నవ్వుతూ, అలాంటి పిచ్చి సందేహాలేమీ పెట్టుకోకు నానమ్మ. సరేనమ్మా, నీ కడుపున ఆ నలుసేదో పడితే నాకు అంతకన్నా ఏం కావాలి? మాకు ఓపిక ఉన్నప్పుడే మీరు కన్నేస్తే వారు ఆలనా పాలన మేము చూసుకుంటాం. మీకు తెలియకుండానే మీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వింటున్నావా? వింటున్నాను నానమ్మ అంటుంది ధరణి. సరే ఉంటాను ధరణి, ఇంకా ఎక్కువ చెప్తే ఈ ముసలాళ్ళకి చాదస్తం అంటాడు మీ ఆయన మళ్ళీ. అవును, గగన్ ఇంట్లోనే ఉంటే ఒకసారి మాట్లాడి చాలా రోజులైంది. పక్కనే ఉన్నారు, ఇస్తున్నా, ఇదిగో. గగన్కి ఫోన్ ఇచ్చింది ధరణి. ఎలా ఉన్నావు ముసలమ్మ అన్నాడు గగన్. బాగున్నాను బాబు, నువ్వు బాగున్నావా? బాగున్నాను ముసలమ్మ. సరే బాబు ఉంటాను. ధరణి జాగ్రత్త. ఏంటి ధరణి, మీ నానమ్మకు నా మీద చాలా నమ్మకం ఉన్నట్లుంది, మందులోడు అంటుంది కదా, ముసలమ్మ ముని మనవల కోసం తెగ ఆరాటపడుతున్నట్లుందే అన్నాడు గగన్ ధరణితో. ధరణి హహహ నవ్వి, అయినా ఇంకా లేటు చేయలేదులే, పెళ్ళైన వెంటనే ఇక ఆ పనిలోనే ఉందాం అన్నాడు కన్నుగొడుతూ గగన్. కేవలం గగన్ ధరణిల కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి ఆడంబరాలు ఆర్భాటాలు లేకుండా తాను అనుకున్నట్లుగానే మనస్ఫూర్తిగా పెళ్లి మండపం ఆకాశమే పందిరిగా, భూదేవి పీటలుగా మారగా, వరుడు త్రిమూర్తుల దివ్య స్వరూపంగా గగన్ వరుడై రాగా, వధువు లక్ష్మీ సరస్వతి పార్వతుల కలయిక ప్రతిరూపమైన ప్రకృతి యొక్క శక్తి స్వరూపంగా ధరణి వధువై రాగా, బాసికాలు నుదుటిపై నాడులను కప్పుతూ ఇతరుల దృష్టి దోషము పడకుండా ఇరువురి బాసికము ధరించిన వారై అడ్డుతెర తొలగింపబడిన క్షణాన చూపులు కలిసిన శుభవేళను సంకల్ప బలంగా మార్చుకుని నాతి చరామి కన్యాదానం చేసిన తన మామగారికి ధర్మేచ ధర్మబద్ధంగా సంతానం పొందడానికి ధర్మ కార్యములు నిర్వహించడానికి అర్ధేచ ధర్మ మార్గంలో సంపాదిస్తానని, తన సంపాదన మార్గమును తన భార్యకు తెలియజేస్తానని, కామేచ ధర్మబద్ధమైన నా కోరికలన్నీ నా భార్యతో నేర్చుకుంటానని, ధర్మ అర్థ కామములోన ఏనాడు నా భార్యను అతిక్రమించని వాడినై ఉంటానని నాతి చరామి అంటూ వాగ్దానం చేస్తూ జీలకర్ర బెల్లం ఒక్కసారి కలిపితే ఎవరు ఎప్పటికీ విడిది లేని జీలకర్ర బెల్లమును ప్రామాణికంగా తీసుకుని అలాగే విభిన్న రుచులు కలిపి ఒకే పదార్థంగా ఏర్పడినట్టు విభిన్న మనస్తత్వాలు ఉన్న మనిద్దరము ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవితాంతం ఇలాగే కలిసి ఉందాం అని ఒట్టు పెట్టుకుంటూ మాంగళ్యధారణ నా జీవితానికి మూలమైన హేతువైన సూత్రములు నీ కంఠమున కడుతున్నాను అని వరుడు వంగగా మొదటి ముడితో నా మనసుని, రెండవ ముడితో నా తనువుని, మూడవ ముడితో నా మాటను నీ వశం చేస్తున్నాను అంటూ తల వంచి వధువు తాళి కట్టించుకోగా త్రికరణ శుద్ధిగా మాంగళ్యధారణ జరగగా ప్రాణిగ్రహణం. ఇప్పటి వరకు నిన్ను కాపాడిన చంద్రుడు మనస్సు, బృహస్పతి శరీరం, అగ్నిహోత్రుడు వాక్కు, వీరితో పాటు నిన్ను కాపాడే నాలుగవ వాడిని నేను నా గుండెల్లో పెట్టుకొని నిన్ను జీవితాంతం కాపాడుకుంటాను అంటూ ధరణి చేతిలో తన చేతిని ఉంచి పాణిగ్రహంతో ప్రమాణం చేస్తూ తలంబ్రాలు కుటుంబ శ్రేయస్సును ఉత్తమ సంతానంను కోరుతూ గగన్ దోసిలితో ధరణిపై తలంబ్రాలను పోయగా దానికి అంగీకరిస్తూ అందుకు అవసరమైన పరిస్థితులను అందించమని ధరణి గగన్పై తిరిగి తలంబ్రాలను పోయగా ధనంతో నిస్వార్థంతో ఇక నుంచి మనం సహజీవనం సాగిద్దాం అనటానికి సాక్ష్యంగా ఇరువురు తలంబ్రాల వేడుకలతో ప్రమాణాలు చేసుకోగా 7 అడుగులు సప్తపది అగ్నిసాక్షిగా మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు ఆరోగ్య వృద్ధికి, మూడవ అడుగు ధనవృద్ధికి, నాలుగో అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు బాధ్యతల్లో సహకారానికి, ఆరవ అడుగు దాంపత్య జీవనానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి అంటూ ప్రమాణంగా భార్యాభర్తలిద్దరూ బ్రహ్మముడితో విడిపోకుండా తమ జీవిత ప్రయాణాన్ని ఏడేడు జన్మలకు కొనసాగేలా 7 అడుగులతో మొదలు పెడుతూ అరుంధతికి నక్షత్రం. సప్తర్షుల్లో ఒకరైన వశిష్ఠుని భార్య అరుంధతి. అరుంధతి ఎప్పుడూ తన భర్తని విడిచిపెట్టి ఉండని మహాప్రతివ్రత. వశిష్ఠుడు అరుంధతిలాగే ఒకరితో ఒకరు జీవితాంతం కష్టసుఖాల్లో విడిచిపెట్టకుండా ఉంటామని అరుంధతిని చూస్తూ ప్రమాణం చేస్తూ అక్షింతలు ఎప్పటికీ నిలిచేవేగా, అమరమైనవిగా, నాశనము లేనివిగా చెప్పబడే ఈ అక్షింతలలాగానే వధూవరుల జీవితం కూడా నాశరహితముగా సంపూర్ణంగా ఉండేలా ఈ అక్షింతలతో ఆశీర్వదించండి. ఎంతో ఉన్నతమైన ప్రమాణాలతో వాటిలోని పరమార్థమును అర్థం చేసుకొని ఎన్ని కష్టాలు ఎదురైనా నేను చేసిన ప్రమాణాలను ఎప్పటికీ అతిక్రమించని ప్రమాణం చేస్తూ, అలాగే నా గతాన్ని నా వెంట తీసుకురాకుండా వర్తమానంలో నీతో జీవితాన్ని జీవిస్తూ నిన్ను ప్రేమిస్తూ భవిష్యత్తులో నిన్ను ఎప్పటికీ విడిపోనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అంటూ గగన్ ధరణిని తన సహధర్మచారిణిగా చేసుకున్నాడు. మొత్తానికి గగన్ కోరిక నెరవేరింది. ధరణి కలత కూడా తీరింది. మొదటిసారి పెళ్లిని మనిషిగా చేసుకున్నాడు. కానీ ఈసారి తనకు నచ్చినట్టుగా మనసుతో ప్రమాణం చేసి చేసుకున్నాడు. పెళ్లికి పిలవలేదని చిన్నబుచ్చుకోకుండా, కథలోని పాత్రలేనని కొట్టిపారేయకుండా అభిమానాన్ని అక్షంతలుగా మార్చి అన్యోన్య దాంపత్యాన్ని అనుభవించాలని, పిల్లా పాపలతో ఆనందంగా జీవించాలని వారి ఇరువురిని ఆత్మీయంగా ఆశీర్వదించండి. నాకు తెలుసు మీరు ఆశీర్వదిస్తారని, ఎందుకంటే ధరణి కలత చెందిన వేళ మీరు కలవరపడ్డారు, గగన్ గాయపడిన వేళ మీరు బాధపడ్డారు, ఇద్దరూ విడిపోకూడదని మీరు విలువెల్లాడారు, ఇద్దరిని కలవని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మన ఆకాంక్ష నెరవేరింది. వారి బంధం మరోసారి ముడిపడింది, ఇక ఎప్పటికీ విడిపోనంత బలంగా.
మొత్తానికి గగన్ అనుకున్నట్లుగానే ధరణిని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. నిజానికి ఇరువైపుల కుటుంబ సభ్యులకు మళ్ళీ పెళ్ళంటేనే కాస్త ఆశ్చర్యంగా అనిపించిన గగన్ అసలే సీతయ్య, ఎవరి మాట వినడు, తనకు నచ్చిందే చేస్తాడని నవ్వుకున్నారు. కళ్యాణ్, శ్రీనివాసులు మాత్రం చాలా ఆనందించారు. గగన్ ధరణిలు భార్యాభర్తలుగా వారి వైవాహిక జీవితాన్ని ఇక నుంచి మొదలు పెట్టబోతున్నందుకు. ఆ రోజు రాత్రి ధరణి పాల గ్లాసుతో గదిలోకి వెళ్ళింది. ధరణి రాక కోసం ఎదురు చూస్తున్న గగన్ ధరణిని చూస్తూనే ఒక అడుగు ముందుకేశాడు ధరణి వైపుగా. తలెత్తి గగన్ని చూడాలంటే సిగ్గు ముంచుకొస్తుంది ధరణికి. ఆ సిగ్గులేని సిగ్గు సమయానికి వచ్చి పడుతుంది. అదేంటో. ఎరుపు అంచు తెల్ల చీరలో విరబూసిన కురుల్లో ఎరుపెక్కిన బుగ్గలతో సిగ్గును సింగారించుకొని పాల గ్లాసుతో పొద్దిగ్గా నించున్న ధరణి చూస్తాడు గగన్. సిగ్గుతో ధరణి, ఆ సిగ్గునెలా పోగొట్టాలని ఆలోచిస్తూ గగన్. కాసేపు మౌనమే రాజ్యమేలిన ఆ శోభనపు గదిలో పూలు పళ్ళు లేనే లేవు. ఒకరికి ఒకరై దాచుకున్న పరువాలు తప్ప సుగంధపు పరిమళాలు లేవు. సహజమైన మేనివా సువాసనలు తప్ప బంగారు ఆభరణాల అలంకారపు సవ్వడలు లేవు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల వెచ్చని ఊపిరి తప్ప. గగన్ మరో అడుగు ముందుకేసి ధరణి దగ్గరకు తీసుకున్నాడు. ఆ స్పర్శలో ఏదో తెలియని పరవశం ధరణికి. పాల గ్లాసుని గగన్కి అందిస్తూ పాదాలకు నమస్కరించింది ధరణి. ధరణి పైకి లేపి నుదుటిపై ముద్దు పెట్టి, నీ స్థానం అక్కడ కాదు ఇక్కడ అంటూ తన గుండెలకు హత్తుకున్నాడు గగన్. పాల గ్లాసును పక్కన పెడుతూ బిగి కౌగిల్లో ధరణిని బంధించాడు. బిగి కౌగిలి బిడియాన్ని కాస్త పోగొట్టింది. ఆ వెచ్చని కౌగిలి వేరేదో కావాలని కోరుకుంది. ధరణి తలను తన చేతుల్లోకి తీసుకున్నాడు. గగన్ పెదవులు ధరణి నుదుటిని ముద్దాడాయి. ఆ ముద్దు కాస్త జారి ముక్కు పైకి చేరింది. అలా చేరిన ముద్దు పెదవులకు చేరువైంది. నాలుగు పెదవుల మధ్య నాలుకలు నాట్యమాడుతున్నాయి. మొదటి ముద్దులోని మాధుర్యం ఇద్దరు మైమరిచి ఆస్వాదిస్తున్నారు. ముద్దులతో మొదలైన యుద్ధాలు చెంపల కెంపులను, మెడల వంపులను తాకుతూ అలా అలా ముందుకెళ్తూ పద్దుల కందని హద్దులు దాటుతూ శరీరంలోని అణువణువు చేరుతున్నాయి. ఎద ఎత్తులు, నాభిలోతులు, నడుము నొక్కులు, మొత్తానికి ఒంటిలోని వంపు సంపుల సోయగాలన్నింటినీ తాకుతూ చేతులు సరిగమలు పలికిస్తున్నాయి. తనువులు తమకంతో అల్లుకుంటున్నాయి. అప్పటి వరకు అనుభవం లేని హాయేదో ఇద్దరిని పలకరిస్తుంది. అమ్మో, ఇక చాలేండి, ఇంతకు ముంచి ఇతరుల పడక గదిలోకి తొంగి చూడడం మనకు సబబు కాదు. వారికి ఏకాంతాన్ని కల్పిద్దాం. ధరణి గగన్లు వారి వైవాహిక జీవితంలో ఎంతో ఆనందంగా ఉన్నారు. ఉదయాన్నే టీ ఇస్తూ నవ్వుతూ గగన్ని మేల్కొల్పుతుంది ధరణి. టీ అందుకుంటూ తన శ్రీమతి నుదుటిపై ముద్దాడుతూ గగన్ రోజుని ప్రారంభిస్తున్నాడు. భోజనం చేశాక చేతిని నోటిని ధరణి చున్నీతో తుడుచుకోవడం గగన్కి ఇష్టం. తాను ముందుగా వస్తే గగన్ రాక కోసం వీధి గుమ్మం దగ్గర ఎదురు చూడడం ధరణికి ఇష్టం. తన పనిలో తాను ఏమరపాటుగా ఉన్న ధరణిని వెనక నుంచి వాటేసుకోవడం గగన్కి ఇష్టం. అందరి ముందు అలా వాటేసుకుంటావా, ఉండు నీ పని చెప్తా అంటూ గగన్ స్నానానికి వెళ్ళినప్పుడు బయట నుండి తలుపు గడియ పెట్టి ఆట పట్టించడం ధరణికి ఇష్టం.
కలిసి కాఫీ తాగటం, కలిసి భోజనం చేయడం, కాసేపు సరదాగా చేతిలో చేయి వేసుకుని నడవటం ఇద్దరికి ఇష్టమైన ఇష్టాలు. ఒకరి ఇష్టాలను ఒకరికి విలువిస్తూ, ఒకరి కోసం ఒకరి ఇష్టాలను ఒకరు ఇష్టంగా మార్చుకుంటూ సరసాలతో సరదాలతో ఆనందంగా సాగిపోతుంది వారి జీవితం. కథలలోనూ సినిమాల్లోనే సాధ్యం ఇలాంటివన్నీ అనుకుంటారు చాలామంది. కానీ ఆలోచించండి, ఇవన్నీ చాలా చాలా చిన్న విషయాలు. వీటి కోసం పెద్ద సమయం వెచ్చించకనక్కర్లేదు, ధనము ఖర్చు చేయనక్కర్లేదు. కానీ వీటి వలన పొందే ఆనందం మాత్రం విలువ కట్టలేనిది కదా. ప్రతి భార్యాభర్త ఇలా ఉండగలిగితే వారి వైవాహిక జీవితంలో సంతృప్తికి కొదవేముంటుంది. ఇంతలోనే ధరణి డిగ్రీ సెకండ్ ఇయర్ పూర్తయిపోయింది. గగన్కి కూడా హౌస్ సర్జన్ పూర్తయిపోయింది. వేరే ఊరిలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగం వచ్చింది. గగన్ ధరణిలో వేరే కాపురం పెట్టక తప్పలేదు. గగన్ పనిచేసే హాస్పిటల్ పక్కనే ఒక మంచి ఇల్లు అద్దెకి తీసుకున్నారు. రోజారమణి సీతారత్నం ధరణికి అలవాటయ్యే వరకు ఒక 10 రోజులు ఉండి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు అందరి మధ్య పెరిగిన పిల్ల ఒక్కసారిగా ఒంటరిగా అనిపించి కాస్త బెంగగా అనిపించేది ధరణికి. తన బెంగను గమనించిన గగన్ ఎక్కువ సమయం ధరణితోనే గడిపేవాడు. హాస్పిటల్ తర్వాత ఇల్లే ప్రపంచంగా మార్చుకున్నాడు. గగన్ ప్రేమతో అందరినీ మరిపింపచేశాడు. గగన్ ధరణిల మధ్య సాన్నిహిత్యం మరింత పెరిగింది. ఒక్కరోజు కూడా ఒకరిని వచ్చి ఒకరు ఉండలేనంతగా. ఇప్పటి వరకు ధరణికి వంట చేసే అవసరం రాకపోవటం వలన వంట పెద్దగా నేర్చుకోలేదు. కానీ గగన్కు వంట చేయడం వచ్చు కాబట్టి మొదట్లో తనే వంట చేస్తూ ధరణికి నెమ్మదిగా వంట చేయడం నేర్పించాడు. ధరణికి అన్ని పనుల్లోనూ సాయం చేసేవాడు. వంట చేస్తున్న ధరణి ఉన్నట్టుండి ఒకరోజు కళ్ళు తిరిగి పడబోయింది. అప్పుడే లోపలికి వస్తున్న గగన్ ధరణిని చూసి పడిపోకుండా పట్టుకున్నాడు. చాలా నీరసంగా కనిపించింది ధరణి. ధరణిని పడుకోబెట్టి తానే వంట పూర్తి చేసి వద్దంటున్న ధరణికి కాస్త తినిపించాడు. ఏదో తిన్నాననిపించింది, కానీ తిన్న వెంటనే కక్కుకుంది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళిన వారికి తల్లిదండ్రులు కాబోతున్నారన్న శుభవార్త తెలిసింది. ఇక వారి ఆనందానికి అవధులు లేవు. ఇరు కుటుంబ సభ్యులకు ఒకటే సంబరం. కానీ ధరణి చాలా నీరసంగా ఉండడం వల్ల ధరణికి బెడ్ రెస్ట్ తప్పనిసరి అని చెప్పారు డాక్టర్. రోజారమణి కూతురుని పుట్టింటికి తీసుకెళ్తారని గగన్కి చెప్పింది. కానీ గగన్ దానికి ససేమిరా ఒప్పుకోలేదు. ధరణిని తానే చూసుకుంటానని నిక్కచ్చిగా చెప్పాడు. ఇక చేసేది లేక ఒక వారం రోజులు ఉండి వారిద్దరి మధ్య తాను ఉండడం తనకి ఇబ్బందిగా ఉండి కాస్త ఇబ్బందిగా అనిపించి ధరణికి జాగ్రత్తలన్నీ చెప్పి వెళ్ళిపోయింది రోజారమణి. వెళ్ళిందన్నమాటే కానీ మనసంతా కూతురు మీదే ఉంది. ఇది తిను అది తినకూడదు అంటూ పూటకొకసారి ఫోన్ చేస్తూనే ఉంది. ఎంతైనా అమ్మ అమ్మే కదా. గగన్ ధరణి కాళ్ళ కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నాడు. హాస్పిటల్కి వెళ్ళినా కూడా పక్కనే అవటం వలన మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటున్నాడు. అప్పుడప్పుడు ధరణికి బీపీ డౌన్ అవటం వలన విపరీతంగా కాళ్ళు పీకుతుంటాయి. ఒక డాక్టర్గా అర్థం చేసుకున్న గగన్ ఒక భర్తగా ధరణికి కాళ్ళు కూడా పడుతున్నాడు. నీళ్లు నిండిన కళ్ళతో నువ్వు నాకు కాళ్ళు పట్టడం ఏంటి బావా, వద్దు అంటూ వారించబోయిన ధరణిని, ఏయ్ ముద్దపప్పు, నాకిదే నచ్చదు, మరి ఇందులో తప్పేముంది? నువ్వు నేను వేరు వేరు కాదు, నాకైతే నువ్వు పట్టవా అని అడిగాడు. చూస్తుండగానే ధరణికి 5వ నెల వచ్చేసింది. పుట్టింటిలో అడుగు పెట్టడానికి తీసుకెళ్లారు. తల్లులు బయటపడినంత తొందరగా తండ్రులు బయటపడలేరు కదా. నా చిట్టి తల్లి అప్పుడే తల్లి కాబోతుందన్న ఆనందం వెంకటరమణ కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంది. తండ్రుల హృదయ భాష కూతుర్లకు మాత్రం బాగా అర్థమవుతుంది. తండ్రి కూతుర్ల అనుబంధమే అంత గొప్పది మరి. పవన్ మాత్రం 5 నిమిషాలైనా అక్కను విడిచిపెట్టలేదు. మేనల్లుడు పుడితే ఇలా పిలుస్తాను, మేనకోడలు పుడితే అలా పిలుస్తాను అంటూ ఏవేవో ముద్దు పేర్లు సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంతకుముందు పొరపాటున ఏ పెన్నో తెమ్మంటేనే 10 సార్లు బ్రతిమాలించుకునే తమ్ముడు ఇప్పుడు ఏదైనా అడగటం భయం భయం అరక్షణంలో తన ముందుంచుతున్నాడు. తన తమ్ముడేనా అనిపిస్తుంది ధరణికి. సోదర బంధంలోని మాధుర్యమే అంతే మరి. గగన్కు ఆ సమయంలో సెలవు దొరకక ధరణితో పాటు వెళ్ళటం కుదరలేదు. కానీ గంటకొకసారి ధరణికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ప్రతి పూట వేసుకోవాల్సిన మందులు గుర్తు చేస్తూనే ఉన్నాడు. ధరణి పైన గల గగన్ ప్రేమకు శాంతం మురిసిపోతుంది. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలంటారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో ఇంత మంచి మొగుడు దొరికాడు నీకు అంది శాంతమ్మ ధరణితో. నిజమే నానమ్మ, బావ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఏ పూలతో పూజ చేశానో తెలిస్తే బాగున్ను. ఈ జన్మలో కూడా అవే పూలతో పూజ చేసేదాన్ని. ప్రతి జన్మలోనూ తనే కావాలని అంది ధరణి. వారు మాటల్లో ఉండగానే గగన్ వచ్చాడు. గగన్ని చూసి ఆశ్చర్యపోయిన ధరణి, అదేంటి బావా ఇప్పుడేగా నీతో ఫోన్లో మాట్లాడావు, కనీసం చెప్పలేదే వస్తున్నానని అంది. నిన్ను చూడాలనిపించింది ధరణి, నీకు ఫోన్ చేసినప్పుడు కారు స్టార్ట్ చేశాను, నీతో మాట్లాడుతూనే వచ్చేసాను అన్నాడు గగన్ నవ్వుతూ. అంటే డ్రైవింగ్లో ఫోన్ యూజ్ చేసావా? అలా డ్రైవ్ చేస్తూ ఫోన్ మాట్లాడతాని ఎన్నిసార్లు చెప్పాను బావా నీకు అంది ధరణి కాస్త కోపంగా. అయ్యో, బ్లూటూత్తో మాట్లాడాను ధరణి, డ్రైవింగ్కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా అన్నాడు గగన్. గగన్కు ఇంకో రోజు సెలవు ఉండడంతో అత్తమామల దగ్గరకు కూడా వెళ్ళింది ధరణి. వీళ్ళను చూస్తూనే ఆనందపడిన కళ్యాణ్, వదిన నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చుగా, నువ్వు వెళ్ళిపోయాక నాతో గొడవ పడేవారు ఎవరూ లేక చాలా బోరు కొడుతుంది నాకు అన్నాడు. ఇంకొన్ని నెలలు ఆగరా, మాకు పుట్టే పిల్లల డైపర్లు మార్చుదు కానీ ఫుల్ టైంపాస్గా నీకు అన్నాడు గగన్. కాసేపు అందరూ నవ్వుకున్నారు. రామారావు, సీతారత్నం ఎంతో పొంగిపోతున్నారు ధరణి ఇంత త్వరగా వారసత్వాన్ని అందిస్తున్నందుకు. మొదట అమ్మాయి పుడుతుందని సీతారత్నం, కాదు అబ్బాయి పుడతాడని రామారావు సరదాగా వారించుకుంటున్నారు. మొత్తానికి ఎవరు పుట్టినా సరే అందాల చంద్రుడైన గగన్ రూపమును, సుగుణాల భరణి అయిన ధరణికు గుణమును కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. గగన్ ధరణిలను చూస్తూ కళ్యాణ్, అన్నయ్య నిజంగా నాకు ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. పెళ్లి తర్వాత ప్రేమించుకున్నారు, ప్రేమించుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. మొత్తానికి మీ ప్రేమ పెళ్లితో సుఖాంతమైంది అన్నాడు.
గగన్ వైపుకు తిరిగి ధరణి, బావా, భార్యాభర్తల బంధం ఏడేడు జన్మల అనుబంధం అంటారు, అది నిజమే. అయితే ఇదే నా మొదటి జన్మ కావాలనుకుంటున్నాను. మిగిలిన 6 జన్మలు నీతోనే కలిసి నడవాలనుకుంటున్నాను అంది ప్రేమ నిండిన కళ్ళతో ధరణి. ధరణి ప్రేమతో గొంతు మోగబోయిన గగన్ ధరణిని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. ఎంత బాగా చెప్పావు వదిన అంటూ కళ్యాణ్ చప్పట్లు కొడుతూ, నాకు నీలాంటి అమ్మాయే కావాలి, కాస్త వెతికి పెట్టవా ప్లీజ్ అంటూ అభ్యర్థనగా అడిగాడు. మొత్తానికి గగన్ ధరణిల పెళ్లితో మొదలైన ప్రేమ కథ వరకు సుఖాంతమైన వారి ప్రేమకు ప్రతిరూపంగా పండంటి పాపాయికి జన్మనిచ్చి వారి జీవితం మాత్రం ప్రేమతో నిరంతరం సాగాలని కోరుకుంటూ వారి దగ్గర నుంచి ఆనందంగా సెలవు తీసుకుందాం. ఇంతటితో ఈ కథ ముగిసింది. మరొక కొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.